అక్షతలు వేస్తుండండి. వాణి హిరణ్యగర్భాభ్యా నమః, త్రిజీవృందరాభ్యా నమః, అరుంధతి విశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో ఎవరి వాళ్ళ పోసుకున్నారా? రైట్. ఓం ఆచమ్య ఆచమ్య 3 సార్లు. ఓం ఆచమ్య కేశవాయ నమః. ఓం కేశవాయ స్వాహ. 3 సార్లు పుచ్చుకోండి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. దీపాలు జాగ్రత్త, చేతులు జాగ్రత్తగా వేస్తున్నాండి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, నమః పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః. ఏతే భూమిభారక ఏతేషాం. ఓం భూః ఓం మహః ఓం దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతమస్య దక్షిణాయనే వర్షా ఋతువు భాద్రమాసే శుక్లపక్షే శుక్లపక్షే అష్టమ్యాం వాసరావాసరస్తు భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య గోత్రోద్భవస్య. ఇక్కడ అందరు కూడా ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోండి. ఇంతమంది నేను చెప్పడం కష్టం అవుతుంది కాబట్టి ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోండి. భర్త పేరు చెప్పండి ముందు, భార్య పేరు చెప్పవాకండి. భర్త పేరు చెప్పుకోండి, పెళ్ళాం పేరు చెప్పుకోండి, పిల్లల పేరు చెప్పుకోండి. అర్థమైందా? అది అందరు కూడా ఎవరి గోత్రం వాళ్ళు మనసులో అనుకొని పేరు చెప్పుకోండి. అమ్మవారిని పూజా కార్యక్రమం ఇది చాలా విశేషమైన పూజా కార్యక్రమం. ఇది అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం. మనం ఇండ్లలో చేసుకుంటే ఎన్ని వేలు ఖర్చు పెట్టినా కూడా ఇటువంటి పని మనం చేసుకోలేము, చేయడానికి అవకాశం దొరకదు, మనసు దొరకదు, చేసేవాళ్ళు దొరకరు, చేసినా మనసు కుదరదు కాదు. ఇక్కడ ఈ యొక్క స్వామివారి సన్నిధిలో ఈ స్వామివారిని ఈ 10 రోజులు 9 రోజులు కూడా విశేషంగా మనం ప్రతిష్ఠ చేసుకొని ఈ వాడలో, ఈ కాలనీలో, ఇదంతా వీళ్ళ చుట్టుపక్కల కాలనీలో అందరూ కలిసి కూడా ఇక్కడ అమ్మవారి స్వామివారి యొక్క సన్నిధిలో ఈ గణపతి యొక్క లక్ష్మీ గణపతి యొక్క ఈ యొక్క ఈరోజు శుక్రవారం నాడు ఈరోజు అమ్మవారి యొక్క కార్యక్రమం మంచిగా చేసుకుంటున్నాం కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంచుకొని అందరూ కూడా చాలా జాగ్రత్తగా పూజ చేసుకోండి. అర్థమైందా? ఉపాత్త అందరు కూడా గోత్రం చెప్పుకున్నారా? పూజ ఇది ఒక్కటే. ఎప్పుడు మొగుడు ఉండాలి పక్కన. అర్థమైందా? తదిమ పూజ మొగుడు లేకపోతే పూజ చేసుకోకూడదు. ఇప్పుడు భర్త లేకుండా చేసే పూజ ఇది ఒక్కటే, ఇది ఒకటి వరలక్ష్మి వ్రతం. అర్థమైందా? మీరు చేస్తే ఇంత పిల్లలకి భర్తకి అష్టైశ్వర్యాలు ఉంటాయి అన్నమాట ఈ పూజ వల్ల. ఉపాతవద్నిస్యాం ఏవం గణిష్టాయాం అస్మాకం తదంగత్వేన గోత్రోద్భవస్య నానా గోత్రేభ్య నానా నామేభ్యః. మమ అనుకోండి అందరూ, అందరూ కూడా అక్షతలు పట్టుకోండి. నేను చెప్పింది చెప్పండి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం మమ జన్మ ధ్యాసాది ఏతతో తక్షణ పూర్వజన్మసు జన్మ జన్మాంత రేషు చ పరిహార అర్థం సాంఘాతిక సాముదాయిక నవనవ జనిత తాపత్రయ సిద్ధ్యర్థం దివ్య అంతరిక్ష భౌమ ఉత్పాద అర్థం మనస్సంకట నివృత్తి ద్వారా మనశ్శాంతి ప్రాప్యర్థం చ పరైకృత క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ ఆగామి సంసూచిత పరిహార ఫల అవాప్యర్థం మమ జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మ నక్షత్ర వశాత్తు నామనక్షత్ర స్థానేషు స్థితాః తేషానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత శుభఫల అవాప్యర్థం మమ ఇహ జన్మని పూర్వజన్మసు జన్మ జన్మాంతరేషు చ పరిహార అర్థం నవనవ జనిత సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే మహాలక్ష్మి శ్రీనివాస సిద్ధ్యర్థం భూభాండ ఆత్మ ద్రవ్య స్థల శరీర సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శుద్ధ్యర్థం అభ్యుదయం చ స్వస్తి మహాలక్ష్మి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే రాజగృహే విద్యా ఉద్యోగ వ్యాపారాది సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం దశవిధ ప్రాప్త్యర్థం ఇతః పూర్వం నష్టధనం పునః పునః స్వహస్తంచ మమ కుమారస్య కుమార్యాః ఆయుష్యాభి వృద్ధిద్వారా మమ కుమారస్య కుమార్యాః సకల విద్యా ప్రాప్తి ద్వారా మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా పరదేవత మహాలక్ష్మి దేవత అనుగ్రహ ప్రసాదేన మహాలక్ష్మి దేవత పూజాం కరిష్యే.
అయ్యగారు ఇటు మళ్ళీ పక్కరా పక్కరా. లింగారెడ్డి చూడు. యామిని చూడు. సారే చూడ్రి. నువ్వేం పట్టుకు చూడు.
బ్రహ్మ
అట్లా నువ్వు ఏం చేయకు నువ్వు.
కుక్షౌ సాగరాద్రవి సప్తదీపా వసుంధర ఋగ్వేద యజుర్వేదో సామవేదర్వణ అంగైక సమాసితః.